Episode 13. పొద్దున్న నుంచి మారేడుమిల్లి ఫారెస్ట్ అంతా ఎక్స్ప్లోర్ చేసినాము. మారేడుమల్లి విలేజ్ నుంచి ఒక 30-40 కిలోమీటర్స్ అయితే వెళ్ళి మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ ఎట్టు చూసినా పనస చెట్లే ఉన్నాయి. అండ్ పనసకాయల సైజ్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి అనమాట. ఇంకా ఆకలేస్తుంది అని చెప్పేసి లంచ్ చేద్దామని చెప్పేసి ఒక దగ్గర అయితే ఆగిపోయినాము. అరకు, మారేడుమిల్లి ఈ ప్లేస్లలో బొంగు చికెన్ అనేది చాలా ఫేమస్ కదా. మార్నింగ్ ఫారెస్ట్ లోకి వెళ్ళేటప్పుడే ఒక బ్యాంబో చికెన్ అయితే తీసుకొని వెళ్ళినాం అనమాట. టేస్ట్ చాలా బాగా నచ్చింది అని చెప్పేసి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు లంచ్ లోకి కూడా బ్యాంబో బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారనమాట మా హస్బెండ్. వెజ్ లో అసలు ఆప్షన్సే లేవన్నమాట, అసలు వెజ్జే దొరకలేదు. ఫైనల్ గా ఒక్క హోటల్లో మాకు వెజ్ అయితే దొరికింది, అది కూడా రెగ్యులర్ ఫ్రైడ్ రైసెస్ అనమాట. బ్యాంబోలో కూడా ఈ వెజ్ రెసిపీస్ ని ఇంక్లూడ్ చేయమని చెప్పేసి అక్కడ ఉన్న హోటల్స్ వాళ్ళకి చెప్పైతే వచ్చిన, నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు కదా, ఆర్డర్స్ వస్తాయి అని చెప్పేసి. ఇంకా ఫైనల్ గా ఫారెస్ట్ లో నేను కలెక్ట్ చేసుకున్న ప్లాంట్స్ అనమాట, డిక్కీ నింపేసిన.